Hi viewers, welcome to my channel. మనం ఇంతకుముందు దక్షిణ ఆగ్నేయం సారీ నైరుతి గురించి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు వాయవ్యం గురించి కూడా, వాయవ్యం ప్రాముఖ్యత ఏంటి, దాంట్లో ఉన్నటువంటి నష్టాలు లాభాలు ఏంటి, ఎలా ఉండాలి అని చెప్పుకున్నాం. వాయవ్యం వచ్చేటప్పటికి ఏమంటే నైరుతి కన్నా వాయవ్యం వైపు పల్లం ఉండాలి స్థలం. ఎప్పుడు కూడా నైరుతి నుంచి టువర్డ్స్ వాయవ్యానికి వచ్చేటప్పుడు పల్లం ఉండాలి. అలాగే ఇటు మన పడమర వాయవ్యం నుంచి ఉత్తరం వైపు వచ్చేటప్పుడు కూడా పల్లం ఉండాలి. సో దీనికన్నా ఇటు పల్లం ఉండాలి, దీనికన్నా ఇటు పల్లం ఉండాలి. అంటే టోటల్గా మనకి ఈశాన్యం మొత్తం పల్లంగా ఉండాలి. ఇవి గ్రాడ్యువల్గా తగ్గుతూ రావాలి. ఇందులో ఏంటంటే వాయవ్యం వైపు గనక స్థలం వాయవ్యం కార్నర్లో కొద్దిగా స్థలం పెరిగినా కూడా తప్పులేదు, కానీ ఈశాన్యం కన్నా మాత్రం ఎక్కువ ఉండకూడదు. ఈశాన్యం కన్నా స్థలం వాయవ్యంలో ఎక్కువ ఉండకూడదు. బట్ నైరుతి లాగా అంత ఖచ్చితంగా ఉండాలనే లేదు, కొద్దిగా పెరిగినా కూడా దోషం లేదు వాయవ్యం. అదొకటి దీంట్లో ఉన్నదన్నమాట. తర్వాత ఏంటంటే ఈ వాయవ్యం అనేది, ఈ వాయవ్యం మన పడమర వాయవ్యం అనేది అందరికీ కూడా మంచిది. కానీ ఇటు వచ్చేటప్పటికి ఉత్తర వాయవ్యం వచ్చేటప్పటికి మాత్రం చాలా దోషం ఉంటుంది. కాబట్టి ఉత్తర వాయవ్యంలో మాత్రం మీరు ఓపెనింగ్స్ కానీ, తర్వాత ఇది కానీ, స్థలం మిర్రుగా కానీ, మిర్రు అంటే దాన్ని ఎత్తు అంటాం, ఎత్తుగా కానీ లేకుండా చూసుకోండి. వాయవ్యం పడమర వాయవ్యం కన్నా ఉత్తర వాయవ్యం ఎత్తుగా ఉండకూడదు. అలాగే ఇక్కడ ఎలాంటి ఓపెనింగ్స్ పెట్టకూడదు. ఎందుకంటే మళ్ళీ దీని తర్వాత నైరుతి తర్వాత నెగటివ్ పాయింట్ చూపించేది ఉత్తర వాయవ్యం. ఈ ఉత్తర వాయవ్యం గనక లోపం ఉంటే గనక అందులో మగవాళ్ళు పైకి రారు అంటారు. సంతతి కానీ హస్బెండ్ కానీ, అంటే ఎంత కష్టపడ్డా కూడా ఉద్యోగంలో పైకి రాకపోవటం, ఎంత చదువుకున్నా కూడా పిల్లాడు రాకపోవటం, చెడు సావాసాలు రావటం, అలాంటివి ఉత్తర వాయవ్యంలో జరుగుతుంది. కాబట్టి ఉత్తర వాయవ్యం గురించి కూడా చాలా చాలా జాగ్రత్త తీసుకోండి. స్థలం పరంగా ఓన్లీ పల్లమే చూడాలి, కానీ ఇంటి పరంగా వచ్చేటప్పటికి మాత్రం వాయవ్యం, ఉత్తర వాయవ్యం గురించి కన్స్ట్రక్షన్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండి, నేను ఈ ఉత్తర వాయవ్యంలో ఇల్లు కట్టుకున్నప్పుడు ఏం పెట్టాలి అనేది నేను చెప్పాను, అందులో నా వాస్తు వీడియోస్లో ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ నేను మీకు గుర్తు చేస్తున్నాను. కన్స్ట్రక్షన్ టైంలో ఇల్లు మాత్రం వాయవ్యంలో జాగ్రత్తగా చూసుకోండి. ఉత్తర వాయవ్యంలో మనకు ఓపెనింగ్స్ లేకుండా చూసుకోండి. ఇది ఉత్తర వాయవ్యం కానీ పడమర వాయవ్యం కానీ. మిగతా విషయాల్లో చూసుకుంటే వాయవ్యంలో పెద్దగా చెప్పుకోదగ్గ దోషాలు ఏమీ ఉండవు. వాయవ్యం పీస్ఫుల్గానే ఉంటుంది. కంపారిటివ్గా నైరుతితో కంపేర్ చేస్తే వాయవ్యం, పడమర వాయవ్యంలో చాలామంది ద్వారం కూడా, సింహద్వారం కూడా పెట్టుకుంటుంటారు. అదేమంత భయపడదగ్గ కార్నర్ ఏం కాదు. కాకపోతే ఈశాన్యం కన్నా తక్కువ స్థలం పెట్టుకోండి, ఈశాన్యం కన్నా అప్పులో ఉండేట్టుగా చూసుకోండి. అంతే అంతే. అంతకన్నా దీంట్లో మీరు పెద్దగా ఫాలో అవ్వాల్సినటువంటి భయపడాల్సిన కార్నర్ అయితే ఇదేం కాదు, ధైర్యంగా ఉండండి. కానీ ఉత్తర వాయువ్యం మాత్రం కొంచెం చూపించి వాస్తు చూపించుకొని అది కట్టుకోండి. ఎక్కడ పెట్టాలి ఉత్తర వాయువ్యం. ఓకే.